నోవహు కాలంలో జలప్రళయానికి ఇంకా సరిగ్గా 7 రోజులు మాత్రమే, వారం మాత్రమే మిగిలి ఉంది. అప్పుడు దేవుడు నోవహుతో మాట్లాడుతున్నాడు. ఆది కాండము 7వ అధ్యాయంలో మనం చూస్తాం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. అప్పటికి ఆ యొక్క వారం క్రితమే వాడ పూర్తయిపోయింది. సమస్తం సిద్ధం చేశాడు నోవహు. ఇప్పుడు ఎక్కేసి కూర్చోలేదు, దేవుడు వచ్చి చెప్తున్నాడు, ఇప్పుడు నువ్వు వాడలో ప్రవేశించు అని. వాడలోకి వెళ్ళిపో. వాడ పూర్తవటం దేవుడి చిత్తం. వాడను పూర్తి చేయగలిగాడు నోవహు. అనేకులు చూస్తున్నారు, ఎందుకు కట్టుకుంటున్నాడో పిచ్చోడు అనుకుంటున్నారు అందరూ. జలప్రలయం రాబోతుంది అంటున్నాడు, ఏంటో ఈ మనిషి మాటలు అనుకొని హేళనగా మాట్లాడి ఉండొచ్చు. కానీ అలాంటి హేళనలు, నిందలు, అవమానాలు తట్టుకొని నిలబడ్డాడు. ఒకరోజు రానే వచ్చింది, దేవుడు వచ్చి ఇంకొక వారం రోజుల్లో జలప్రలయం రాబోతుంది భూమి మీదకి, ఇదిగో నువ్వు సిద్ధపరిచినవన్నీ నీవు సమస్తం వాడలోకి ప్రవేశించండి, ఇదిగో ఈ భూలోకానికి తీర్పు తీర్చబోతున్నాను అని దేవుడు ఇక చెప్పకనే చెప్తున్నాడు. అయితే చూడండి 5వ వచనంలో, 7వ అధ్యాయం 5వ వచనంలో, తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు యావత్తు చేసెను. నోవహు దేవుడు చెప్పినంత మరలా చేశాడు. వాడ ఎలాంటి కొలతలు చెప్పి చేయమన్నాడో అలాంటి కొలతలతో, ఆ కొలతలతోనే నోవహు వాడ చేశాడు. ఆ తర్వాత వాడలోకి ప్రవేశించే క్రమం కూడా దేవుడే చెప్తున్నాడు, ఎలా ప్రవేశించాలో. చూడండి, మనం తొందరపడిపోకూడదు. ఇంత పని నేనే చేశాను కాబట్టి ఇప్పుడు నేనే అని మనం అంటాం. కాదు, కాదు, కాదు. చూడండి, మోషే కాలంలో కూడా ప్రత్యక్ష గుడారానికి సంబంధించిన అన్నీ కూడా మోషే ద్వారా దేవుడు తెలియపరిచి నిర్మించాడు. అయితే అందులో ప్రవేశించడానికి ప్రధాన యాజకుడికి మాత్రమే చోటు, అంటే అహరోనికి. నువ్వు ఇంత కట్టావు కదా, ప్రవేశించేద్దాం, వెళ్ళిపోదాం, నా ఇష్టం అనుకోవడానికి లేదు. అది దేవుని కొరకు చేసింది. మనం ఏదైనా దేవుని కొరకు చేసామంటే, ఉదాహరణకి దేవునికి ఒక సౌండ్ సిస్టమ్ ఇచ్చాం, కానుక ఇచ్చాం మందిరానికి. ఇచ్చిన తర్వాత మన ఇంట్లో ఎక్కడైనా ఫంక్షన్ ఉంది, ఇంకా నేనే కదా కానుక ఇచ్చాను అని చెప్పి దాన్ని తెచ్చేసుకొని ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్కి ఉపయోగించుకోవడం సమంజసం కాదు. కొంతమంది నేను ఇచ్చిన కానుకండి పాస్టర్ గారు, నేనే కదా మీకు బండి ఇచ్చాను, ఒకసారి నా బండి ఇవ్వండి, ఇలాంటివి చేయకూడదు. నోవహు అలా చేయలేదు. నోవహు చేతుల మీదే వాడంతా తయారు చేయబడింది. ఇప్పుడు దేవుడే చెప్పాలి, ఇప్పుడు నువ్వు లోపలికి ప్రవేశించు అని. హల్లెలూయా. దేవుడు చెప్పే వరకు వెయిట్ చేస్తున్నా. ఈరోజు ఎక్కడికైనా మీరు వెళ్ళాలని ఏదైనా ప్రయత్నం చేయాలనుకుంటున్నారా? ఒకవేళ దేవుడు చెప్తే వెళ్ళండి, దేవుడు చెప్తే చేయండి. ఇంకా దేవుని దగ్గర నుండి ఎలాంటి సూచన, ఆత్మ నడిపింపు రాలేదా? వెయిట్ చేయండి. ప్రభు సన్నిధిలో చక్కటి నడిపింపిస్తాడు. వెళ్ళాలో లేదో, చెయ్యాలో లేదో అన్నీ చెప్తాడు దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, నోవహు తన పని ముగించి దేవుని చిత్తం కొరకు ఎదురు చూస్తున్నాడు. అందుకే దేవుడు వచ్చి, ఇదిగో నోవహు, ఇప్పుడు లోపలికి ప్రవేశించు అంటున్నాడు. దేవుని చిత్తం కొరకు ఎదురు చూస్తే తప్పకుండా మీ జీవితంలో అద్భుతం, మీరు అనుకున్న దానికంటే గొప్ప అద్భుతం జరుగుతుంది. హల్లెలూయా. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడ, పరిశుద్ధుడ, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో నీ చిత్తం కొరకు కనిపెట్టుచు నీ చిత్తం చేయడానికి ఎందరైతే సిద్ధపడి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో, యేసునామములో ఈరోజు వారికి నీ మార్గములు బయలుపడును గాక, నీ చిత్తం బయలుపరచబడును గాక.
నీ చిత్తం చేయుదురుగాకని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, నీకు ఏదైనా ఇచ్చినప్పుడు, నీ సన్నిధిలో ఏదైనా అర్పించినప్పుడు ఇంకా దాని మీద మేము పూర్తి హక్కులు కోల్పోతాం. అయ్యా, దాని మీద సర్వాధికారం, సర్వ హక్కులు నీవే ప్రభా. దేవ, మేము నిమిత్త మాత్రులు మాత్రమే తండ్రి. గొప్ప దేవుడు తండ్రి, నీవు అంగీకరించే అర్పణలే మా జీవితంలో మేము అయ్యా చేయడానికి సహాయం చేయండి. నోవాహు ఓడ నిర్మించి దాంట్లో తనకు తానే ప్రవేశించలేదు, కానీ నీవు వచ్చి చెప్పే వరకు అతడు ఎదురు చూచినట్లుగా నాయన మా జీవితంలో మేము ఏం చెయ్యాలో, తర్వాత రోజు ఏం చెయ్యాలో, నిన్న జరిగినట్టే ఈ రోజు జరిగించేద్దామని కాదు, కానీ మీరు ఏం చెప్తే అది మేము చేయడానికి సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.